చర్చ జరుగుతుంది. ఇక్కడ బయట నుంచి వచ్చిన వాళ్ళ నాయకత్వం వహించడంతో పాటు కులాల పంచాయతీ కూడా ఉంది. ఎక్కువ మా గిరిజన బిడ్డలే చనిపోతున్నారు అగ్రకులాలకు సంబంధించి, లేదా ఇతర ఎక్కడ ఎన్కౌంటర్ అయిన దాఖలాలు కూడా చాలా తక్కువ ఉన్నాయి, ఉన్నా కూడా 0.1% అని చెప్పి ఎక్కువ శాతం మా వాళ్ళే ఉన్నారు అనేది ఈ కులాల కుంపటి అక్కడికి కూడా చేరిందా?
ఆ డిస్కషన్ ఇప్పటి నుంచి కాదు కదా, సత్యమూర్తి కాడికెళ్ళే నడిచింది. గద్దర్ చెప్పిండు, సత్యమూర్తి చెప్పిండు. ఆ చర్చ ఇక్కడ ఉన్నప్పటి నుంచి కూడా బ్రాహ్మణులది కావచ్చు, ఇంకా ఇతర అగ్రకులాలకు సంబంధించిన వాళ్ళదే పెత్తనం ఉన్నది అని చెప్పారు. అయితే దీనిలో 2-3 కోణాలు, ఇది వన్ వే చూసి కూడా అనేది ఏం లేదు. సో జనరల్గా ఏంటంటే కింద ఉన్న వాళ్ళకు ఎక్కువ మిలిటెన్సీ లక్షణాలు ఎక్కువ ఉండొచ్చు. నాయకత్వ స్థాయిలో ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా అది ఫస్ట్ నుంచి ఆ ఫ్రిక్షన్ జరుగుతూనే ఉన్నది. సో మరి ఇక్కడ ఉన్నటువంటి అగ్రకులాలకు సంబంధించినటువంటి పోయిన వాళ్ళు కూడా ఆ వ్యవస్థ, ఈ భూస్వామ్య వ్యవస్థకు వ్యతిరేకంగా కొట్లాడే పోయిన వాళ్ళు కదా, వాళ్ళు కూడా అట్లా పోయిన వాళ్ళే. అదే కాదు, డీప్ గా పోతే వాళ్ళు చర్చ ఎట్లా చేస్తారో దాని అంశాలను బట్టి మనకు బయటికి రావాల్సిందే. కానీ నాకు అంత డీప్ గా దాంట్లో పోయి ఈ కులాల పంచాయతీ ఇక్కడ ఎక్కువ ఉన్నది తక్కువ ఉన్నది అనేటందుకు నాకు ఎందుకు పెద్ద అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు హిడ్మా ఎమర్జ్ అయ్యిండు, హిడ్మా అక్కడి నుంచి వచ్చిండు. హిడ్మాకు అసలు చదువు రాదు, ఒక 5వ తరగతి ఎంతో, కానీ నాకు అంటున్నారు అది ఎంతవరకు how far it is correct తెలియదు.
అవును అవునవును 5వ తరగతి.
ఆయనకు 18 భాషలు వచ్చాయని చెప్తున్నారు.
అవును
18 భాషలు వచ్చుడే కనుక నిజం అనుకన్నా అయ్యేది ఉంటే పివి నరసింహారావుకు 16 భాషలు వస్తాయి కదా, మరి హిడ్మాకు 18 భాషలు వస్తాయనంటే మరి ఆయన ఎంత ఆయనకు నేర్చుకోవాలనే తపన తాపత్రయము, ఆయన కూడా ఎంత తెలియగలడో తెలియదు కదా. మరి అక్కడికి వెళ్ళి వచ్చి వీళ్ళందరినీ చాలా యంగ్ ఏజ్ లో పైదాకా పోయిండు కదా, టాప్ మోస్ట్ బాడీ దాకా పోయిండు ఆయన.
అవునవును.
ఇవాళ హిడ్మా చనిపోగానే మావోయిస్ట్ మూవ్మెంట్ ఖతమైపోయింది అనే స్థాయిలో జనం ఆలోచించేటట్టుగా పోలీస్ వ్యవస్థ కూడా ఆలోచించే స్థాయిలో ఆయన పోయిండు. అంత చాలా మంది కూడా చిన్న పిల్లగాడు ఆయన. ఇవాళ అంత ఇమేజ్ బిల్డప్ చేసుకున్నాడు, ఆ సింపతి బిల్డప్ చేసుకున్నాడు, జనం లోపల ఆ సింపతి బిల్డప్ చేసుకున్నాడు. ఈ కులాల పంచాయతీ అనేది కూడా ఇవన్నీ ఒకసారి అంటే ఆ చర్చ ఇప్పుడు బయట వాళ్ళు మస్తుగా మనం కూడా మస్తుగా మాట్లాడతాం, ఏ ఆయన ఏంది భయ్, ఆయన బాప ఆయన రెడ్ ఆయన, ఈయన దళితుడు, ఆయన కాలే, ఈయన ఇది ఆయన కాలే, ఇదంతా ఈ చర్చ మరి ఆ మొదటి నుంచి ఉన్నది కాబట్టి అది ఇప్పుడు ఒడవని ముచ్చట, అది నాకు తెలిసి ఒడవ ముచ్చట. అందులోకి పోయి చనిపోయినటువంటి వాళ్ళు అగ్రకులాల వాళ్ళు ఉన్నారు, బీసీలు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, పర్సంటేజీలు ఎక్కువ తక్కువ ఉండొచ్చు. ఇలా ఆదివాసీలు కూడా సేమ్ అదే కదా. అయితే మనం చూడాల్సిన కోణం ఏంటంటే ఇప్పుడు అదే ఇప్పుడు ఒక కొత్త ఏంది, అరే ఆయన పాపనైనా ఈయన పాపనైనా కాబట్టి మన మహారాష్ట్రలో ఇద్దరు మంచిగా నవ్వుకుంటా గలేమిలాయించుకున్నారు, వెపన్లు ఇచ్చుకున్నారు అనేది ఉన్నది. అది చూస్తుంటే కూడా మరి ఆయన నవ్వుకుంటా పోయి ఇచ్చే వరకు జనం లోపల కూడా మరి 35-40 ఏళ్ళ తర్వాత ఇంత సింపుల్ గా పోయి ఈయన ఎట్లా చేయగలిగిండు అనేది ఆ డౌట్స్ జనంకి వచ్చే దాంట్లో కూడా దాంట్లో అట్టెట్లు వస్తాయి అన్నట్టు కూడా ఏం లేదు ఆడ. మరి హిడ్మా చచ్చిపోయి ఇంకా మిగతా పేదోళ్ళు కూడా చచ్చిపోతారంటే వీళ్ళ కాంటాక్ట్స్ ఎస్టాబ్లిష్ కాకనా లేకనా, ఇప్పుడు వాళ్ళ వాళ్ళ వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఏదో ఫెలిసిటేట్ చేస్తున్నారా ఇవన్నీ అనేది అది I think future లో దాని మీద ఇంకా అందులో డీప్ గా ఉండి దండకారణ్యంలో తిరిగినటువంటి వాళ్ళు కనుక ఇంకా బయటికి వచ్చి ఏమైనా మాట్లాడితే కానీ చెప్పలేం. కానీ ఆ చర్చ ఆ విమర్శ మన నుంచి కాదు వాళ్ళ నుంచే ఉన్నది.
అంటే
టాప్ స్థాయిలో పీపుల్స్ వార్ ఉద్యమం ఇక్కడ మొదలైనప్పుడు కొండపల్లి సీతారామయ్య, సత్యమూర్తి వాళ్ళిద్దరు ఉన్నప్పుడు వాళ్ళు విభేదించి సత్యమూర్తి బయటికి వచ్చి ఆ లైన్ తీసుకున్నప్పుడే ఆయన అప్పటి నుంచి జరిగింది. సో అట్లా జరుగుతూనే ఉన్నది, అది అప్పటి నుంచి జరిగింది, గదరణ విషయంలో జరిగింది, అట్లా కంటిన్యూ జరుగుతూనే ఉన్నది. ఇప్పుడు కూడా ఆ చర్చ ఉంది. I think భవిష్యత్తులో అందులో లోపల ఉన్న వాళ్ళు బయట ఉన్న వాళ్ళు అన్ని కలిపి ఏమన్నా ఉదాహరణతో నేను చెప్పగలిగితే దాన్ని మనం ఏమైనా చెప్పవచ్చు.
అంటే మావోయిస్ట్ పార్టీకి సంబంధించిన సెక్రటరీగా ఉన్న నంబాల కేశవ ఎన్కౌంటర్కు ముందు మనం చూసే ఉంటాం. అంటే శాంతి చర్చలకు మేము సిద్ధం, మా ప్రపోజల్ను మీరు ఒప్పుకోండి, మేము ఆయుధ విసర్జన చేస్తాం, కానీ మాకు కాస్త సమయం ఇవ్వండి, మాతో మాట్లాడండి అంటూ మావోయిస్ట్ పార్టీ పూర్తి స్థాయిలో రిక్వెస్ట్ చేసింది. కానీ ఇప్పుడు మావోయిస్ట్ పార్టీకి సంబంధించి రిక్వెస్ట్ను ప్రభుత్వం ఎడబట్టించుకోవాలి, భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి సైన్యం కూడా ఎక్కడ ఎవరు కనబడితే వాళ్ళని ఎన్కౌంటర్ చేయడం, కొంతమంది లొంగిపోవడం, ఈ పరిణామాలను చోటు చేసుకున్నాయి. అంటే ఇక్కడ ప్రభుత్వానికి మొదటి నుండి కూడా మావోయిస్టులు అంటే వివక్షణ, లేకపోతే అక్కడ ఇటు మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ లేకపోతే మహారాష్ట్రకు సంబంధించి ఖనిజ సంపద మీద పెట్టుబడిదారి వ్యవస్థకు దోచిపెట్టాలనే ఆలోచన, లేకపోతే మావోయిస్టులను పూర్తిగా నిర్మూలన చేయాలనే, ఎందుకు చర్చలకు అప్పుడు రాలే, ఇంతమందిని ఎందుకు పొట్టన పెట్టుకుంటుంది? ఎందుకంటే ఇక్కడ ప్రజాస్వామ్యం అంటాం, రాజ్యాంగం అంటాం, కోర్టులు అంటాం. అంటే వ్యక్తికి సంబంధించి అంటే పాకిస్తానో లేకపోతే ఇతర రాష్ట్రాల బార్డర్లో జరిగినప్పుడు యుద్ధం జరిగిందంటే అక్కడ చర్చలు పెడతారు, ఇక్కడ ఎందుకు పెట్టలే? ఈ ప్రశ్న ప్రతి తెలంగాణ బిడ్డ అంటే నేను భారతదేశ వ్యాప్తంగా జరుగుతుంది. నిన్న జరిగిన ఢిల్లీకి సంబంధించిన చర్చలో కూడా ఇది ఒక కీలకమైనది. దీని గురించి మీరు ఎట్లా చూస్తారు అసలు?
200% అక్కడ ఖనిజ దోపిడీని మొత్తం కొల్లగొట్టేసేసి బయటి దేశాలకు ఎక్స్పోర్ట్ చేయాలనే ప్లాన్లనే కేవలం పైసలు సంపాదించాలి, దాన్ని ఖతం చేయాలి అడవిని మొత్తం. ఆ మినరల్స్ మీద ప్రేమ ఉన్నది కానీ అక్కడ ఉన్నటువంటి ఆదివాసీ బిడ్డల మీద ఈ ప్రభుత్వాలకు ప్రేమ లేదనేది క్లియర్ కట్గా. సో దానంతా వార్ ఫుటింగ్ లో వీళ్ళు సంపుతాం సంపుతాం అని టార్గెట్ పెట్టి ఏదో కంపెనీలు అగ్రిమెంట్ చేసుకున్నట్టు ఉన్నది ఇప్పుడు కథ.
అవును.
ఈ డేట్ లోపల నువ్వు హ్యాండ్ ఓవర్ చేయాలనేది ఇక్కడ ఉండేదేమో. 28 డిఫరెంట్ రకాల ఖనిజాలు అక్కడ ఉన్నాయి, ఆ సంపద అక్కడ ఉన్నది. దాన్నంతా ఆ గుట్టలను దాని లోపల ఉన్నది మొత్తం కంప్లీట్ తవ్వి పెద్ద పెద్ద కంపెనీలకు ఇచ్చి బయటికి పంపించే ప్లాన్ లో ఉన్నట్టు ఆ భాగంలోనే వీళ్ళని ఎలిమినేట్ చేస్తారు. ఎందుకంటే ఈ లీడర్షిప్ కనుక ఉండేది రేపు ఇంకో రూపంలో కూడా నాయకత్వం వచ్చే పరిస్థితి ఉంటది కాబట్టి వీళ్ళని కంప్లీట్ నేలమట్టం చేస్తే ఇక లొల్లి ఉండదు అనే దాంట్లోనే ఉన్నారు వాళ్ళు తప్ప, నిజంగా వాళ్ళ మీద ప్రేమ ఉండి కనుక ఉండేది ఉంటే ఈ ప్రజల మీద, ఈ దేశంలో పుట్టినటువంటి భరతమాత ముద్దు బిడ్డల మీద వాళ్ళ గనుక ప్రేమ ఉంటే, అది కూడా మళ్ళా ఆదివాసీల మీద కనుక ప్రేమ ఉండి ఉంటే వాళ్ళకు ఒక్కసారి ఇట్లా అంటే 10 సార్లు గవర్నమెంట్ తరఫుకెళ్ళి మధ్యవర్తులను పెట్టి ఇనిషియేటివ్ తీసుకొని పోయి చర్చలు జరిపించేటువంటి సిచ్యువేషన్స్ తీసుకురావాల్సి ఉండే. కానీ వాళ్ళు అవి ఏం మాట్లాడతలేరు. నువ్వు వస్తా అన్నా కానీ నేను నువ్వు ఎందుకు వస్తావు, నువ్వు ఆగి నేనే చంపుతా అన్నట్టుగా మాట్లాడుతారు వీళ్ళు. నువ్వు అట్ట ఎట్లా వస్తావురా భయ్, నువ్వు ఆడనే ఉండి నేను వచ్చి చంపుతా నిన్ను అనేది. సో ఇది ఏంటంటే క్లియర్ కట్ గా ఒక టెర్రరైజ్ చేసి ఇలా దాదాపు మోర్ దెన్ 600 to 650 camps వచ్చే అక్కడ ఉన్నాయి కదా. నీకు ఎందుకు పోయి జనాల మనసులు గెలుచుకోరాదు? వాళ్ళు వచ్చి మాట్లాడుతారు అన్నప్పుడు వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందులు ఏంటిది, వాళ్ళ బాధ ఏంది, వాళ్ళతో కూర్చోబెట్టి నువ్వు మిలిటరీని కూర్చోబెట్టి నడుపుతా అంటే నీ దేశంలో నీ పౌరులకు అగేన్స్ట్ గా నువ్వు మిలిటరీ కూర్చోబెట్టి నడుపుతా అంటే ఇది ఎక్కడ కథ? సో క్లియర్ గా ఇది కొంతమంది దోపిడి దొంగలకు భారతదేశ ఖనిజ సంపదాన్ని కట్టుబెట్టే ప్రయత్నంలో భాగంగా ఈ రాజకీయ వ్యవస్థలు పనిచేస్తున్నాయి. ఇవాళ డిఫరెంట్ రాజకీయ పార్టీలు కూడా రోడ్ల మీకు వచ్చేది ఉండే, ఇది ఎక్కడ ఎన్కౌంటర్లు ఇవన్నీ, వీళ్ళందరూ కాంగ్రెస్ వాడు బయటకు వచ్చేది ఉండే, ఇంకో పార్టీ వాడు బయటకు వచ్చేది, ఇంకో పార్టీ వాడు బయటకు వచ్చేది ఉండే, బీజేపీకి
నాది ఒక చిన్న ఇంటరప్ట్, ఇదే ప్రశ్న. ఎందుకంటే దేశవ్యాప్తంగా ప్రజల కోసమే మావోయిస్టులు పోరాటం చేస్తున్నారని బాహాటంగా చర్చిస్తారు. మరి ఈరోజు రాడికల్ కానీ లేకపోతే కొన్ని నిషేధిత సంస్థలు ఉన్నాయి, దాంతో పాటుగా ఇక్కడ ఉండే పార్టీలు కూడా ఎవ్వరు కూడా స్పందన కరువైంది ఎందుకు?
వీళ్ళందరూ అందులో ములాఖాత్ అయినారు కదా. రేపు ఖనిజాలు అయితే వీళ్ళు కూడా పర్సంటేజ్ పోతాయి కదా. ప్రజలకేముంటుంది, ప్రజలకేముంటుంది. ఇంతకుముందు చెప్పినట్టు మావోయిస్టులకు ఎక్కడ ఇల్లు ఉన్నాయా, మన ఉన్నాయా, పాడై ఆయన వాళ్ళ జాగ ఉన్నదా ఏమన్నా?
ఏడలేదు,
హిడ్మాకి ఏమన్నా జాగ ఉన్నదా? వాళ్ళ తల్లి ఉన్న ఇల్లు తప్ప ఆయన ఉంటుందా ఏమన్నా?
ఏం లేదు.
ఏ లీడర్కు ఉన్నదా? ఇప్పుడు ఉన్న సాక్షిటోళ్ళు సరెండర్ అయిన వాళ్ళకి ఏమన్నా ఏమైనా ఇల్లు ఉంటుందా? పాపం వాళ్ళకి వాళ్ళెవ్వరికి కూడా ఏం ఆస్తులు ఉన్నాయి కదా, వాళ్ళకేం పర్సంటేజ్ అవసరం లేదు. వాళ్ళు ఆ అటవీని, అడవిని, ప్రజలను, ప్రజల సంస్కృతిని, ప్రజల సాంప్రదాయాలను, ప్రజల జీవన విధానాన్ని కాపాడేటందుకు వాళ్ళు బందుకు పట్టుకొని కూర్చున్నారు. మీరేం చేస్తున్నారు? దేశ సంపదను నాశనం పట్టించి అన్యాక్రాంతం పరాయి పాలన చేసేటట్టుగా కాడికి తీసుకుపోయారు.